సార్, మీరు వస్తారనే ఆశతోటి ఎదురు చూస్తున్నాం. గత ఐదు పద్దెనిమిది మాసాల నుంచి ఎప్పుడు వస్తారా మా పవన్ కళ్యాణ్ ఈ జనసేనాని ఈ భూమిని తొక్కి బంగారపు బాట వేస్తారని ఆశతోటి బతుకున్నాం. ఒక్కసారి చూడండి సార్, అటు ఈ మొక్కని మీరు కాపాడతారని, ఈ రైతుని కాపాడతారని రెండు తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నాం. రమారా మీ శంకరతోటి వైనతేయ నదిలో కలిసి నాలుగు సబ్ డ్రైన్స్, ఇరవై మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోలు నియోజకవర్గం అరవై గ్రామాలకి పన్నెండు గ్రామాలు ప్రత్యక్షంగా, ఇరవై రెండు గ్రామాలు పరోక్షంగా సర్వనాశనం చేసింది సార్. మేము బ్రతకడం ఎలాగో తెలియని పరిస్థితిలో కొట్టుమట్టాడుతున్నాం. మేము అనేక సార్లు విన్నవించాం. గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు. అదొక రాక్షస ప్రభుత్వం. మంది ఇది శ్రీరామ రాజ్యం అనేటువంటి ఈ రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగపోతా ఈ రైతు కాని ఉద్దేశం మీద మేము మిమ్మల్ని తీసుకురావడానికి అనేక శక్తి వంచనలు పోరాడితే మా స్థానిక ఎమ్మెల్యే గారి దయా దాక్షిణ్యాలతోటి మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ రెండు వేల ఎకరాలు రమారమి రెండు లక్షల కొబ్బరి చెట్టు ఈ విపత్తు వల్ల సర్వనాశనం అయిపోయింది సార్. మేము ఏం చేయలేని పరిస్థితి పరిస్థితుల్లో మేము కొట్టుమిట్టాడుతున్నాం సార్. మాకు ఈ శంకరగుప్తంలో వచ్చినటువంటి నీరుని ఈ తోటల్లోకి ఎక్కడా చేయాలి. ఒక్క తోటలే కాదు సార్, పోతా ఇక్కడ ఒక్కసారి చూస్తే మీరు లేకి చూస్తే పక్కనే మాకు కాపురాలు చేసే ఇళ్ళు ఉన్నాయి. మేము తాగటానికి నీరు లేదు, ఉండటానికి చోటు లేదు, కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం సార్. మేము మేము అనేక అప్పులు చేశాం. ఆ అప్పుల్ని మీరు తీరు ఎలా చేస్తారో, మా పరిష్కారానికి ఏం చేస్తారో దానికి కారణం మీరే సార్. పన్నెండు గ్రామాల్లో మీరు తప్ప సొక్క చెప్తే బాధలన్నీ తెలుస్తాయి సార్. మీకు మీకు ఓపెన్ గా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామాల్లో మాకు మరలా మా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మేము మా ఊపిరినంత వరకు ఈ గ్రామంలో ప్రతి చోట అడుగు వేసిన ప్రతి చోట ఆ పవన్ కళ్యాణ్ గారు మాకు కనిపించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొక విషయం మీకు చెప్పాలా?